నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేయండి.
తగ్గిన మిర్చి ఉత్పత్తి, అప్రమత్తమవుతున్న స్టాకిస్టులు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో ఈ ఏడాది తగ్గిన మిర్చి సేద్యం, కొన్ని ప్రాంతాలలో పంటకు నష్టం వాటిల్లినందున ఉత్పత్తి కోసుకుపోయింది. కొత్త సీజన్ ప్రారంభమైనప్పటికీ గత సోమ మంగళవారాలలో కలిసి గుంటూరు మార్కెట్లో కర్నూలు, ఎమ్మిగనూరు, ప్రకాశం, మహబూబ్నగర్, గద్వాల, భద్రాద్రి నుండి కొత్తగూడెం ప్రాంతాల నుండి యాభై ఐదు వేల బస్తాల మిర్చి రాబడిపై కారంపొడి తయారీ యూనిట్ల నుండి డిమాండ్ నెలకొన్నందున రాబడి అయిన మొత్తం సరుకు అమ్మకమైంది. ఈ ఏడాది పర్యంతం మిర్చీ ధరలు దూసుకుపోయే అవకాశం కనిపిస్తున్నదని వాణిజ్య వర్గాలు భావిస్తున్నాయి. ఎందుకనగా దక్షిణాది రాష్ట్రాలలో సేద్యం తగ్గడమే కాకుండా ఈసారి కురిసిన అతిభారీ వర్షాలతో కొన్ని ప్రాంతాలలో మిర్చి పంటకు నష్టం వాటిల్లి దిగుబడులు కోసుకుపోయి ఉత్పత్తి కుంటుపడింది. శీతల గిడ్డంగులలో కూడా సరుకు నిలువలు అడుగంటినందున సరుకు రాబడులు జోరు తగ్గింది. తద్వారా పొరుగు రాష్ట్రాల వ్యాపారులు ఇక్కడి నుండి సరుకు కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు. కర్ణాటకలోని రాయచూర్, బళ్ళారి, ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు, తెలంగాణలోని మహబూబ్నగర్ ప్రాంతాలలో ఫిబ్రవరి చివరి వారం నుండి కొత్త సరుకు ప్రారంభం కానున్నట్లు తెలుస్తోంది. తగ్గిన ఉత్పత్తి, దూసుకుపోతున్న ధరల వలన రైతులు తమ సరుకు తక్షణమే విక్రయించే అవకాశం ఉంది. గుంటూరు, పల్నాడు, భద్రాచలం, కృష్ణా, ఖమ్మం ప్రాంతాల దిగ్గజ రైతులు భవిష్యత్తులో ధరలు పెరిగే అంచనాతో తమ సరుకు శీతల గిడ్డంగులకు తరలించే అవకాశముంది. ప్రస్తుతం ఉత్తరప్రదేశ్, పంజాబ్ తదితర రాష్ట్రాలలో యాసంగిలో సాగు చేసే రైతులు ప్రయోజనం పొందనున్నారు. ఈ రాష్ట్రాలలో సాగునీరు సమృద్ధిగా అందుబాటులో ఉంది నుండి పంటకు వాతావరణం అత్యంత సానుకూలిస్తోంది. గుంటూరు, ఖమ్మం, వరంగల్ మార్కెట్లు సంక్రాంతి పండుగ సందర్భంగా గత బుధ నుండి ఆదివారం వరకు మూసి ఉన్నాయి. గుంటూరులో సోమవారం జనవరి పంతొమ్మిదిన అరవై వేల బస్తాల కొత్త మిర్చి రాబడి అయ్యే అవకాశముండగా మరింత పెరగవచ్చని కొందరు వ్యాపారులు భావిస్తున్నారు. గుంటూరు మార్కెట్లో కొత్త మిర్చి తేజ పదమూడు వేల నుండి పద్నాలుగు వేల ఎనిమిది వందలు, డీలక్స్ పద్నాలుగు వేల తొమ్మిది వందల నుండి పదిహేను వేలు, సుపీరియర్ రకం పదిహేను వేల ఒక వంద నుండి పదిహేను వేల మూడు వందలు, డీడీ పదిహేడు వేల ఐదు వందల నుండి ఇరవై వేలు, సుపీరియర్ ఇరవై వేల ఐదు వందల నుండి ఇరవై ఒక్క వేలు, త్రీ ఫోర్ వన్ పదిహేడు వేల ఐదు వందల నుండి ఇరవై వేలు, సుపీరియర్ ఇరవై వేల ఐదు వందల నుండి ఇరవై ఒక్క వేలు, పాల పదిహేను వేల నుండి పదిహేడు వేలు, టూ జీరో ఫోర్ త్రీ పద్దెనిమిది వేల నుండి ఇరవై రెండు వేలు, డీలక్స్ ఇరవై మూడు వేల నుండి ఇరవై నాలుగు వేలు, నెంబర్ ఫైవ్ పదిహేను వేల నుండి పద్దెనిమిది వేలు, సుపీరియర్ పద్దెనిమిది వేల ఐదు వందల నుండి పంతొమ్మిది వేలు, బంగారం పద్నాలుగు వేల నుండి పదిహేడు వేలు, డీలక్స్ పదిహేడు వేల ఐదు వందల నుండి పద్దెనిమిది వేలు, బుల్లెట్ పద్నాలుగు వేల నుండి పదిహేడు వేలు, డీలక్స్ పదిహేడు వేల ఐదు వందల నుండి పద్దెనిమిది వేలు, ఆర్మూరు రకం పదమూడు వేల నుండి పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ పద్నాలుగు వేల ఆరు వందల నుండి పద్నాలుగు వేల ఐదు వందలు, రోమి పదమూడు వేల నుండి పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ పద్నాలుగు వేల ఆరు వందల నుండి పద్నాలుగు వేల ఎనిమిది వందలు, షార్క్ మరియు స్పార్క్ పదమూడు వేల నుండి పద్నాలుగు వేలు, డీలక్స్ పద్నాలుగు వేల నుండి పద్నాలుగు వేల ఐదు వందలు, సింజెంటా బ్యాడిగ ఫైవ్ ఫైవ్ త్రీ వన్ పద్నాలుగు వేల నుండి పదిహేడు వేల ఐదు వందలు, సుపీరియర్ క్వాలిటీ పద్దెనిమిది వేలు, పసుపు పచ్చ సరుకు ముప్పై ఐదు వేల నుండి నలభై నాలుగు వేలు, తాలుకాయలు తేజ ఎనిమిది వందలు నుండి పదివేలు, డీలక్స్ పదివేల ఐదు వందల నుండి పదకొండు వేల ఐదు వందలు, సాధారణ రకం తాలు ఐదు వందల నుండి పదివేలు, సీడ్ రకం పదివేల ఐదు వందల నుండి పదమూడు వేల ధరతో వ్యాపారమైంది. గుంటూరు మార్కెట్లో ఒక లక్షల పదిహేను వేల బస్తాల ఏసీ సరుకు రాబడి కాగా అరవై వేల బస్తాల సరుకు అమ్మకమైంది. ఇందులో త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగా, D D three thirty four, super ten, two zero four three three Byadgi రెండు వేలు, ఆర్మూర్, క్లాసిక్, తేజ తాలుకాయలు ఐదు వందలు ప్రతి క్వింటాలుకు వృద్ధి చెందగా మిగతా అన్ని రకాలు ధరలు నిలకడగా ఉన్నందున నాణ్యతానుసారం వ్యాపారమైంది. గుంటూరులో B F, C F, medium, medium best రకాలకు మంచి సేల్స్ ఉన్నాయి. శీతల గిడ్డంగుల సరుకు తేజ పదమూడు వేల నుండి పదిహేను వేలు, డీలక్స్ పదిహేను వేల ఒక వంద నుండి పదిహేను వేల రెండు వందలు, సుపీరియర్ పదిహేను వేల మూడు వందలు నుండి పదిహేను వేల ఐదు వందలు, బ్యాడిగ త్రీ డబల్ ఫైవ్ పదిహేను వేల నుండి పద్దెనిమిది వేలు, డీలక్స్ పద్దెనిమిది వేల ఐదు వందలు, సింజెంటా బ్యాడిగ ఫైవ్ ఫైవ్ త్రీ వన్ పద్నాలుగు వేల నుండి పదహారు వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేడు వేలు, డీడీ పదిహేను వేల నుండి పంతొమ్మిది వేలు, బ్యాడిగ టూ జీరో ఫోర్ త్రీ పద్దెనిమిది వేల నుండి ఇరవై రెండు వేల ఐదు వందలు, డీలక్స్ ఇరవై మూడు వేలు, త్రీ ఫోర్ వన్ పదిహేను వేల నుండి పద్దెనిమిది వేలు, డీలక్స్ పద్దెనిమిది వేల ఐదు వందలు, భద్రాచలం త్రీ ఫోర్ వన్ పద్నాలుగు వేల నుండి పదిహేడు వేల ఐదు వందలు, నెంబర్ ఫైవ్ పదిహేను వేల నుండి పద్దెనిమిది వేలు, డీలక్స్ పద్దెనిమిది వేల ఐదు వందలు, కుబేరా టూ సెవెంటీ త్రీ పద్నాలుగు వేల నుండి పదహారు వేల ఐదు వందలు, super ten three thirty four పదిహేను వేల నుండి పద్దెనిమిది వేల ఐదు వందలు, సుపీరియర్ పంతొమ్మిది వేల నుండి పంతొమ్మిది వేల ఐదు వందలు, ఆర్మూరు రకం పదమూడు వేల ఐదు వందలు నుండి పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు నుండి పద్నాలుగు వేల ఎనిమిది వందలు, రోమి పదమూడు వేల ఐదు వందలు నుండి పద్నాలుగు వేల ఎనిమిది వందలు, డీలక్స్ పద్నాలుగు వేల తొమ్మిది వందలు నుండి పదిహేను వేలు, షార్క్ స్పార్క్ పదమూడు వేల నుండి పద్నాలుగు వేల రెండు వందలు, క్లాసిక్ పదమూడు వేల ఐదు వందలు నుండి పదిహేను వేల ఐదు వందలు, సుపీరియర్ పదిహేను వేల ఐదు వందలు, బంగారం పద్నాలుగు వేల నుండి పద్దెనిమిది వేలు, డీలక్స్ పదిహేను వేల నుండి పద్దెనిమిది వేలు, బుల్లెట్ పద్నాలుగు వేల నుండి పదహారు వేలు, డీలక్స్ పదహారు వేల ఐదు వందలు, తాలుకాయలు తేజ ఎనిమిది వేల నుండి తొమ్మిది వేల ఐదు వందలు, ఇతర రకాలు ఐదు వేల ఐదు వందలు నుండి ఏడు వేల ఐదు వందలు, డీలక్స్ ఎనిమిది వేల నుండి ఎనిమిది వేల ఐదు వందలు ధరతో వ్యాపారమైంది. గుంటూరు మార్కెట్లో ఒక లక్ష పదిహేను వేల బస్తాల ఏసీ సరుకు రాబడి కాగా అరవై వేల బస్తాల సరుకు అమ్మకమైంది. ఇందులో త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగా D D three thirty four super ten two zero four three three Byadgi రెండు వేలు, ఆర్మూర్, క్లాసిక్, తేజ తాలుకాయలు ఐదు వందలు ప్రతి క్వింటాలకు వృద్ధి చెందగా మిగతా అన్ని రకాలు ధరలు నిలకడగా ఉన్నందున నాణ్యతానుసారం వ్యాపారమైంది. గుంటూరులో B F, C F, medium, medium best రకాలకు మంచి సేల్స్ ఉన్నాయి. శీతల గిడ్డంగుల సరుకు తేజ పదమూడు వేల నుండి పదిహేను వేలు, డీలక్స్ పదిహేను వేల ఒక వంద నుండి పదిహేను వేల రెండు వందలు, సుపీరియర్ పదిహేను వేల మూడు వందల నుండి పదిహేను వేల ఐదు వందలు, బ్యాడిగా త్రీ డబల్ ఫైవ్ పదిహేను వేల నుండి పద్దెనిమిది వేలు, డీలక్స్ పద్దెనిమిది వేలు, సింజెంటా బ్యాడిగా ఫైవ్ ఫైవ్ త్రీ వన్ పద్నాలుగు వేల నుండి పదహారు వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేడు వేలు, డీడీ పదిహేను వేల నుండి పదిహేను వేల నుండి పంతొమ్మిది వేలు, బ్యాడిగా టూ జీరో ఫోర్ త్రీ పద్దెనిమిది వేల నుండి ఇరవై రెండు వేల ఐదు వందలు, డీలక్స్ ఇరవై మూడు వేలు, త్రీ ఫోర్ వన్ పదిహేను వేల నుండి పదిహేను వేల నుండి పద్దెనిమిది వేలు, డీలక్స్ పద్దెనిమిది వేల ఐదు వందలు, భద్రాచలం త్రీ ఫోర్ వన్ పద్నాలుగు వేల నుండి పదిహేను వేల ఐదు వందలు, నెంబర్ ఫైవ్ పదిహేను వేల నుండి పద్దెనిమిది వేలు, డీలక్స్ పద్దెనిమిది వేల ఐదు వందలు, కుబేరా టూ సెవెంటీ త్రీ పద్నాలుగు వేల నుండి పదహారు వేల ఐదు వందలు, super ten three thirty four పదిహేను వేల నుండి పద్దెనిమిది వేలు, సుపీరియర్ పంతొమ్మిది వేల నుండి పంతొమ్మిది వేల ఐదు వందలు, ఆర్మూరు రకం పదమూడు వేల ఐదు వందల నుండి పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందల నుండి పద్నాలుగు వేల ఎనిమిది వందలు, రోమి పదమూడు వేల ఐదు వందల నుండి పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ పద్నాలుగు వేల తొమ్మిది వందల నుండి పదిహేను వేలు, షార్క్ స్పార్క్ పదమూడు వేల నుండి పద్నాలుగు వేల రెండు వందలు, క్లాసిక్ పదమూడు వేల ఐదు వందలు, సుపీరియర్ పదిహేను వేల ఐదు వందలు, బంగారం పద్నాలుగు వేల నుండి పద్దెనిమిది వేలు, డీలక్స్ పదిహేడు వేల నుండి పద్దెనిమిది వేలు, బుల్లెట్ పద్నాలుగు వేల నుండి పదహారు వేలు, డీలక్స్ పదహారు వేల ఐదు వందలు, తాలుకాయలు తేజ ఎనిమిది వేల నుండి ఎనిమిది వేల నుండి తొమ్మిది వేల ఐదు వందలు, ఇతర రకాలు ఐదు వేల ఐదు వందలు నుండి ఏడు వేల ఐదు వందలు, డీలక్స్ ఎనిమిది వేల నుండి ఎనిమిది వేల నుండి ఎనిమిది వేల ఐదు వందలు ధరతో వ్యాపారమైంది.
తెలంగాణలోని ఖమ్మం మార్కెట్లో సోమ మంగళవారాలలో కలిసి ఇరవై రెండు వేల బస్తాల కొత్త మిర్చి రాబడి కాగా పదిహేను వేల ఎనిమిది వందల నుండి పదిహేను వేల ఎనిమిది వందల యాభై, మీడియం పద్నాలుగు వేల ఐదు వందల నుండి పదిహేను వేల ఐదు వందలు, తాలుకాయలు తేజ ఎనిమిది వేల నుండి తొమ్మిది వేలు మరియు పదివేల బస్తాల ఏసీ సరుకు అమ్మకంపై పదిహేను వేల రెండు వందలు నుండి పదిహేను వేల ఏడు వందలు మరియు వరంగల్లో సోమ మంగళవారాలలో కలిసి ఐదు వేల బస్తాల కొత్త మిర్చి రాబడి కాగా నాణ్యమైన తేజ పదిహేను వేల ఆరు వందలు నుండి పదిహేను వేల తొమ్మిది వందలు, మీడియం పద్నాలుగు వేలు, త్రీ ఫోర్ వన్ పద్నాలుగు వేల నుండి ఇరవై రెండు వేలు, మీడియం పదిహేడు వేలు, వండర్ హాట్ ఇరవై ఒక్క వేలు, మీడియం పదహారు వేలు మరియు ఏడు వేల బస్తా ఏసీ సరుకు అమ్మకంపై తేజ నాణ్యమైన సరుకు పదిహేను వేల ఐదు వందలు నుండి పదిహేను వేల ఏడు వందలు, మీడియం పదమూడు వేల ఐదు వందలు, త్రీ ఫోర్ వన్ పంతొమ్మిది వేల నుండి ఇరవై వేలు, మీడియం పద్దెనిమిది వేలు, వండర్ హాట్ నాణ్యమైన సరుకు పంతొమ్మిది వేల నుండి ఇరవై వేలు, మీడియం పదిహేడు వేలు, దీపిక నాణ్యమైన సరుకు పదిహేను వేల నుండి పదిహేను వేల ఐదు వందలు, మీడియం పదిహేను వేల ధరతో వ్యాపారమైంది. హైదరాబాద్ మార్కెట్లో సోమ మంగళవారాలలో కలిసి నాలుగు వేల బస్తాల కొత్త సరుకు రాబడిపై తేజ పదమూడు వేల నుండి పదిహేను వేల ఆరు వందలు, సూపర్ టెన్ పద్దెనిమిది వేల నుండి పదిహేడు వేలు, ఆర్మూరు రకం పన్నెండు వేల నుండి పదిహేను వేల వేలు, టూ సెవెంటీ త్రీ పద్నాలుగు వేల నుండి పదహారు వేల వేలు, సి ఫైవ్ పదహారు వేల నుండి పదిహేను వేల ఏడు వందలు, త్రీ ఫోర్ వన్ నాణ్యమైన సరుకు పదిహేను వేల నుండి ఇరవై రెండు వేలు, డీడీ పద్నాలుగు వేల నుండి పద్దెనిమిది వేలు, టూ జీరో ఫోర్ త్రీ పద్దెనిమిది వేల ఐదు వందలు.